ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రాంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ సోద ఇన్ సౌకర్యకరదు అందరికి అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిండగ్రా మార్గుంటా లేఅవుట్ Nellore వెల్కమ్ టు సీఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు ఎన్నికలు ప్రశాంతంగా పోలీసులు జరుపుతారనే నమ్మకం ప్రజల్లో ఉండాలని ఐజీ పాలారాజు తెలియజేశారు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే మద్యాన్ని పూర్తిగా అరికడతామని ఆయన చెప్పారు కావలి డీఎస్పీ కార్యాలయానికి ఆయన విచ్చేశారు అనంతరం మీడియాతో మాట్లాడారు సమస్యాత్మకమైనటువంటి గ్రామాలు గుర్తించినట్లు చెప్పారు అందుకు సంబంధించిన బందోబస్తుపై ఎన్నికల కమిషన్కు నివేదికలు పంపినట్లు తెలిపారు ఇతర రాష్ట్రాల నుంచి మద్యం పూర్తి స్థాయిలో అరికట్టే విధానాన్ని ఆయన వివరించారు ఎన్నికలపై సమీక్ష సమావేశం జరుగుతున్నట్లు తెలిపారు ఆయన వెంట డీఎస్పీ వెంకటరమణ సీఐలు ఉన్నారు ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి పార్టీజాన్ యాటిట్యూడ్ లేకుండా అదేవిధంగా శాంతియుత వాతావరణంలో ఎలక్షన్లు జరిగే విధంగా పోలీసు వాళ్ళు చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ ప్రజలకు రావాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన సమీక్ష ఈరోజు చేయటం జరుగుతుంది దానికి సంబంధంగా నేను తర్వాత మొదట మినిమం హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు మనము సమస్యాత్మకమైన గ్రామాన్ని గుర్తించడం జరిగింది ఈ సమస్యాత్మకమైన గ్రామాలు మూడు నాలుగు రకాలుగా ఉంటాయి ఒకటి పార్టీల మధ్యన దానికి ఆ ఊర్లో ఉండే విలేజ్లకు విలేజ్లకు సంబంధం ఉండదు కానీ ఆ విలేజ్లో పార్టీలు రెండు స్ట్రాంగ్ అవ్వటమా లేదా ఆ పార్టీల మధ్యన చాలా కాలంగా గొడవలు ఉండటము అవి ఎలక్షన్ టైంలో రిఫ్లెక్ట్ అవటము పెద్ద ఎత్తున నేరాలు జరిగే అవకాశం ఉంటుంది ఒకటి రెండవది రెండు ఫ్యామిలీస్ ఉంటాయి ఆ విలేజ్లో ఇప్పటి నుంచి కాకుండా గత లాంటి జిల్లాలు తీసుకున్నాం అనుకోండి దాంట్లో ఆ రెండు కుటుంబాల మధ్యనే జరుగుతూ ఉంటుంది వారు జరుగుతూ ఉంటుంది కొన్ని కుటుంబాలు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి మళ్ళీ ఏదో మటర్ జరుగుతుంది ఇటువంటి సమస్యమైన గ్రామాలు ఉన్నాయి అవి ఖచ్చితంగా ఎలక్షన్లకు ఎలక్షన్ల అఫీసులకు దారి తీసే అవకాశాలు మూడవది కులాల మధ్య అట్లాగే ఆ సపోజ్ ఒక రూట్లో మూడు పోలింగ్ బూత్స్ ఉన్నాయి ఒక పోలింగ్ బూత్ని మనము ఈ సమస్యాత్మకమైనదిగా భావించినప్పుడు ఆ రూట్లో ఉండే మొబైల్ కూడా హెడ్ క్వార్టర్స్ ఆ సమస్యాత్మకమైన చోట ఉంటుంది ఆ ఇన్ఛార్జ్ రూట్ ఇన్ఛార్జ్ కూడా ఫస్ట్ అక్కడే ఉంటాడు అక్కడి నుంచి ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం ఉంటే అక్కడి నుంచి మిగతా పోలింగ్ బుత్స్కి వెళ్ళటం జరుగుతుంది ఆ విధంగా మనం ఫోర్స్ కూడా అడగటం జరుగుతూ ఉంది మనకు మొదటి రౌండ్ ఎలక్షన్కి సంబంధించి మొదటి రౌండ్ మన ఎలక్షన్ కమిషన్తో మనకు ఆల్రెడీ ఒక స్కేల్ ఇవ్వడం జరిగింది ఆ స్కేల్ ప్రకారమే మనం ఇప్పుడు ఫోర్స్ అంతా అడుగుతా ఉన్నాం ఇప్పుడు గత నాలుగైదు సంవత్సరాలుగా కొన్ని చోట్ల పోయిన ఎలక్షన్లలో సమస్యాత్మకమైనటువంటివి ఉండి ఇప్పుడు సమస్యలు లేని గ్రామాలు కూడా ఉన్నాయి వాటిని నుంచి తీసేయటము కొత్తగా సమస్యలు వస్తున్నటువంటి గ్రామాలని మనం ఐడెంటిఫై చేయటము వాటి వాటి వాటిని మనము కేంద్రీకరించి దానికి తగ్గట్టుగా బందోబస్తు ఆర్గనైజ్ చేసుకోవటం ఫస్ట్ విడత అయిపోయింది మళ్ళీ ఇప్పుడు రెండో విడత మళ్ళీ వీఆర్ లుకింగ్ ఇన్ ఇట్ ఆ సమస్యాత్మక గ్రామాలు మనం సెలెక్ట్ చేసింది కరెక్టా కాదా ఒక్కోసారి సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ బూత్ని మనం మిస్జడ్జ్ చేయడము లేదా మనం సమస్య అనుకొని గ్రౌండ్లో సమస్య లేకపోవడము అటువంటి చోట ఫోర్స్ వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది ఒకటి ఎక్కడైతే ఫోర్స్ కావాలనో అక్కడ ల్యాక్ ఆఫ్ ఫోర్స్ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి దానిపైన క్లీన్గా తరోగా ప్రతి పోలింగ్ బూత్ను కూడా రివ్యూ చేయడం జరుగుతుంది కొన్ని సర్కుల్ ఆఫీసెస్ కొన్ని డిఎస్పి ఆఫీసులు పర్యటన భాగంగా విజయ్ చేయడం జరుగుతూ ఉంది మనకు ఎలక్షన్కు సంబంధించి క్రిటికల్ పోలీస్ స్టేషన్స్ పోలింగ్ స్టేషన్స్ ఏమున్నాయి నాన్ క్రిటికల్ ఏమున్నాయి అదంతా ఫోర్స్ మనకు అవసరం పడుతుంది తర్వాత ఈ గ్రామాల్లో కక్షలు ఉండేటువంటి ఫ్యాక్షన్ కానీ క్యాస్ట్కి సంబంధించి రిలీజియన్కి సంబంధించి గొడవలు ఉండేటువంటి బూత్స్ ఏమున్నాయి దానికి సంబంధించి బైండ్ ఓవర్స్ చేయడం కొన్ని చోట్ల రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో రౌడీ షూటర్స్ని వన్ టైమ్ ఈలో బైంద చేయడము కొంతమంది మీద వీడియాలు పెట్టి బయట పంపించడం ఎందుకంటే ఎలక్షన్ సజావుగా సాగాలంటే మనం వీళ్ళందరినీ కూడా తగ్గించాల్సి ఉంటుంది అంటే దానికి సంబంధించి లిస్ట్ ఏమి ఉన్నాయి ఏ విధంగా ఆ వర్క్ జరుగుతుందో కూడా చూడటం జరుగుతుంది అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ వచ్చి చాలా పెద్ద ఎత్తున జరగాల్సి ఉంటుంది మద్యానికి సంబంధించి కానీ డబ్బులకు సంబంధించి కానీ అదేవిధంగా మనకు ఎలక్షన్ జరిగే నాటికి ల్యాండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ కూడా చాలా పాజిటివ్గా ఉండాల్సి ఉంటుంది అంటే సపోజ్ మన ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ కనుక గమనిస్తే ఎప్పుడైతే ఆయా స్టేషన్ పరిధిలో ఓపెన్ డ్రింకింగ్ సమస్య ఉంది అంటే అది ఖచ్చితంగా చిన్న చిన్న నేరాలు ఆ నేరాలతో పాటు అవి పెరిగి పెద్దవే పెద్ద నేరాలు అవుతాయి అంటే చిన్న నేరాలను అదుపు చేయడం ద్వారా పెద్ద నేరాలను మనం అరికట్టవచ్చు నార్మల్గా ఎక్కడైనా ఓపెన్గా ప్రింట్ చేస్తూ ఉంటే ఏం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తాగిన ఇద్దరు కొట్లాడుకుంటారు ఆ కొట్లాడి మిస్ అయితే ఆయన తాగి వెహికల్ వేసుకొని ఎవరికి యాక్సిడెంట్ చేస్తారు లేదు అది మిస్ అయితే ఇంటి దగ్గర భార్య భక్తులు కొట్లాడుకుంటారు సో ఆ మూడు కూడా చిన్న పెన్సిల్ అయినప్పటికీ కూడా ల్యాండ్ ఆర్డర్ పరంగా చూస్తే కనుక అవి ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో సరైనటువంటి ల్యాండ్ ఆర్డర్ లేదా పరిగణి తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి పెద్ద ఎన్డీపీఎల్ అంటే మనకు తెలంగాణ నుంచి కావచ్చు గోవా నుంచి కావచ్చు తమిళనాడు నుంచి కావచ్చు కర్ణాటక నుంచి కావచ్చు అటువంటి మధ్యం వచ్చింది దానికి మనం రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై రెండు అంతర్జాతీయ చెక్ పోస్టులు ఉన్నాయి మన దగ్గర దాదాపుగా ఇరవై రెండు చెక్ పోస్టులు మన దగ్గరే ఉన్నాయి ఎందుకంటే మనకు మనకు తమిళనాడు బార్డర్ ఉంది మనకు తెలంగాణ బార్డర్ వస్తుంది అదేవిధంగా కొన్ని ఏరియాలు ఉంటే తిరుపతి కనుక మనకు అడ్మినిస్ట్రేటివ్ కనుక తీసుకుంటే మనకు కర్ణాటక నుంచి కూడా మద్యం వచ్చే అవకాశం ఉంటుంది ఇవి కాక ట్రైన్స్లో గోవా నుంచి మద్యం వస్తూ ఉంటుంది సో వీటిపైన పోలీస్ నుంచి కూడా టీమ్స్ వేయడం జరిగింది ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్లో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతో సహా జిఎస్టీ వాళ్ళతో సహా కమర్షియల్ ట్యాక్స్ ఎక్సైజు రెవెన్యూ అండ్ పోలీస్ వీటికి సంబంధించిన ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఇంకా ఇప్పుడు తక్కువ ఉన్నాయి ఇంకా పెరుగుతాయి బహుశా ఈ వన్ వీక్లో చాలా చెక్ పోస్టులు ఎరక్ట్ చేయడం జరుగుతుంది ప్రతిరోజు ఏ చెక్ పోస్ట్ దగ్గర లేదా ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కేసులు తక్కువగా నమోదాయి ఎక్కువ నమోదే ఇవన్నీ ఫైన్ తక్కువ నమోదు అవుతున్నాయి అంటేనే దేర్ ఇస్ ప్రాబ్లం అంటే ఇది థ్యాంక్ యూ ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేతలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ రే అన్ని కంపెనీల సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేరు